Hi everyone, welcome to Sydney Darling Harbour. ఇది నగరంలో అత్యంత అద్భుతమైన ప్రదేశాల్లో ఒకటి. దీని చుట్టూ చాలా రెస్టారెంట్స్ మరియు అద్భుతమైన వాటర్ ఫ్రంట్ వ్యూస్ ఉన్నాయన్నమాట. ఇక్కడికి చాలా ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్ అందరూ కలిసి వాక్ చేయడానికి, అందమైన వాటర్ వ్యూస్ చూడడానికి, బ్యూటిఫుల్ సిటీ లైఫ్స్ ఎంజాయ్ చేయడానికి వస్తారనమాట. ఈ బిజీ సిటీ లైఫ్లో నగరం మధ్యలో ఉన్న ఈ ప్లేస్ చాలా పీస్ఫుల్గా అనిపించింది. బైబిల్ కీర్తన 23:2లో చెప్పినట్లు ఆయన నన్ను శాంతికరమైన జలముల యొద్ద నడిపించుచున్నాడు అన్న వాక్యం గుర్తుకొచ్చింది. కానీ మనందరము దేవుడిచ్చిన ఈ నేచర్లో ఎక్కడున్నా సరే ప్రశాంతంగా ఉంటుంది కదా. మీకు ఇష్టమైన ప్రదేశం ఏదైనా ఉంటే కనుక మీ దగ్గరలో కామెంట్ చేయండి. మరిన్ని ఆస్ట్రేలియా కుటుంబం, ఆస్ట్రేలియా తెలుగు వ్లాగ్స్ కోసం లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి.